సమస్త ప్రాణులలోని శ్రీరాముని ప్రతి వారి మనస్సులో ఏ విధమైన అవహేళన లేదు. కాలుడు కూడా శ్రీరాముని వెనకనే నడుస్తాడు. రాముడు కాలుని కూడా లెక్క చెయ్యరు. ఈ విధముగా అన్ని ఉత్తమ గుణాలతో యుక్తము అయిన వారు శ్రీరాముడు. రాజకుమారుడు శ్రీరాముడు సమస్త ప్రజలు మరియు మూడు లోకములలో ప్రాణులు అందరికీ ఆదరణీయుడు. తన క్షమా గుణముతో పృథివీకి సమానము. బుద్ధిలో బృహస్పతి మరియు బల పరాక్రమములో శచీపతి ఇంద్రుని తుల్యము. ఏ విధముగా సూర్యుడు తన కిరణములతో ప్రకాశిస్తూ ఉంటారో అదే విధముగా శ్రీరాముడు సమస్త ప్రజాకోటికి ప్రియముగా ఉండేవారు. ఆయన తన సద్గుణములతో వారి తండ్రిగారికి ప్రీతి పెంచి సుశోభితము చేసేవారు. ఈ విధముగా సదాచార సంపన్నుడు, అజేయుడు, పరాక్రమవంతుడు, లోకపాలక సమానమైన తేజస్వి కల శ్రీరామునిని పృథ్వీ తన స్వామిని చెయ్యడము కోసము ఆతృతతో ఉన్నది. తన పుత్రుడైన శ్రీరామునికి అనేకమైన అనుపమ గుణములు కలిగి ఉండడం చూసి శత్రువులకి సంతాపము ఇచ్చే రాజా దశరథుని మనస్సులో ఒక ఆలోచన ఆరంభము అయినది. ఈ విధముగా ఆ చిరంజీవి వృద్ధుడైన మహారాజు దశరథుని హృదయములో ఒక చింత వచ్చినది. నేను జీవిస్తూ ఉండగా శ్రీరాముడు రాజు అయ్యి ఆయన రాజ్యాభిషేకము నేను చేసి ఆ ఆనందము ఎలా నాకు లభ్యము అవుతుంది?
రాజా దశరథుని హృదయములో ఆ ఉత్తమ అభిలాష మరియు మరియు చాలా సార్లు తిరుగుతున్నది, ఎప్పుడు ఎప్పుడు నా ప్రియపుత్రుడు శ్రీరాముని రాజ్యాభిషేకము చూస్తాను అని. రాజా దశరథుడు ఆలోచించసాగారు. శ్రీరాముడు అందరి ప్రజల అభ్యుదయము కామనతో ఉంటారు. సంపూర్ణ జీవరాశికి దయాగుణముతో ఉంటారు. ఈ లోకములో వర్షము ఇచ్చే మేఘాలు ఎలా అందరికీ ప్రియముగా ఉంటాయో అదే విధముగా శ్రీరాముడు కూడా అందరికీ ప్రీతిపాత్రుడు. శ్రీరాముడు తన బల పరాక్రమములో యముడు మరియు ఇంద్రునితో సమానము, బుద్ధిలో బృహస్పతితో సమానము, ధైర్యములో పర్వతముతో సమానము. ఈ గుణాలు అన్నింటిలోని శ్రీరాముడు నాకన్నా ఎక్కువ గుణవంతుడు. రాజా దశరథుడు ఈ విధముగా ఆలోచించెను. నా జీవన సాధన నేను బ్రతికి ఉండగానే నా పుత్రుడు శ్రీరాముడు ఈ పృథివీ రాజ్యము సుఖముగా చేస్తే నేను అత్యంత సుఖముతో స్వర్గముకి వెళతాను.